vkrvoice ఇదే నిజం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టాపిక్ తీసుకొచ్చిన. ఆ టాపిక్ ఏంటి? వాస్తవానికి పార్లమెంట్ ఎన్నికల్లో ఏం జరిగింది, ఏమైంది, ఈ సర్వేలన్నీ ఏం చెప్తున్నాయి, అసలు సర్వేల కథ ఏంది, కార్ఖానా ఏంది అనేది నేను ఈరోజు చెప్పబోతా ఉన్నాను. సర్వేలు నేను గతంలో కూడా చెప్పిన, బీజేపీ వాళ్ళు సర్వే చేస్తేనేమో బీజేపీకి ఇన్ని సీట్లు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు సర్వే చేస్తేనేమో కాంగ్రెస్కు ఇన్ని సీట్లు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు నిన్న మొన్నటి దాకా ఆల్రెడీ నేను వీడియోలు విన్నా, 14 మా 14 మేమే కూడా కొట్టుకోబోతున్నాము, కాంగ్రెస్కి ఒకటి బీజేపీకి ఒకటే వస్తున్నది, మొత్తం టోటల్ మాయే, ఒక ఎంఐఎంకి వస్తున్నది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం? వాస్తవానికి సర్వేలను నమ్మితే నమ్మండి, కానీ ఒక 5-10% మాత్రం నమ్మండి, మిగతా 90% నమ్మకపోండి, నమ్మొద్దు అసలే. మీరు అనొచ్చు, ఏందయ్యా బాబు నువ్వు సర్వే చేస్తున్నావు కదా, నీ సర్వే నమ్మాలా అంటే నా సర్వేని కూడా నమ్మకండి. నేను చెప్తా ఉన్నా, నేను చేసిన సర్వేను నాకు రాష్ట్ర వ్యాప్తంగా 12,500 పైచిలుకున్నటువంటి ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలల్లా కనీసం నాకు 5-6 వేల గ్రామాల నుంచి నాకు ఆల్రెడీ సర్కిల్ ఉన్నది. అది ఒక రకమైన సర్కిల్ కాదు, బీఆర్ఎస్ సర్కిల్ ఉన్నది, బీజేపీ సర్కిల్ ఉన్నది, కాంగ్రెస్ సర్కిల్ ఉన్నది, ఈ అన్ని రకాల సర్కిల్ ఉన్నాయి, సిపిఐ, సిపిఎం, అన్ని రకాల సర్కిల్ నాకు ఉన్నది. కాబట్టి కుల సంఘాలు, పార్టీలు, సంస్థలు, అన్ని రకాల పాటలు చేసినటువంటి చరిత్ర నాకున్నది. కాబట్టి నేను సర్వే చేస్తే కొంతవరకు ఓకే అనుకోవచ్చు. కానీ ఏదో ఒక రకమైనటువంటి పార్టీకి అనుబంధంగా ఉండి, ఆ పార్టీలో ఉండి, ఆ పార్టీ వ్యక్తిని అడిగితే చెప్పేది ఏంది? ఖచ్చితంగా మా పార్టీ వస్తుంది, మా పార్టీ వస్తుంది, మా పార్టీ వస్తుంది అని చెప్తా ఉన్నారు. వాస్తవానికి నేను చెప్పేటటువంటి రిపోర్టు ఒక సంగీత దర్శకుడిగా, ఒక గాయకుడిగా ఉండి నేను ఇలా సర్వే చేస్తున్నానంటే దాని అంతటికీ కారణం నన్ను రెచ్చగొట్టి నన్ను మొత్తం నాశనానికి గురి చేసినటువంటి కేసీఆర్ చేయబట్టి నేను ఇలా సర్వే చేయడము, ఈ రాజకీయం మాట్లాడడం మాట్లాడుతూ ఉన్నా. దయచేసి వేరే రకంగా అనుకోవద్దు. చాలామంది ఏమంటారంటే, నాకు ఇద్దరు ముగ్గురు మిత్రులు కూడా మెసేజ్ కూడా పెట్టారు, మంచి మ్యూజిక్ డైరెక్టర్ నువ్వు, బ్రహ్మాండంగా ఎన్నో సినిమాలు చేయొచ్చు అనేటటువంటిది చెప్తా ఉన్నారు. వాస్తవమే, టాలెంట్ అనేటటువంటిది కొన్ని సందర్భాలలో ఎంత టాలెంట్ ఉన్నా దానికి కొన్ని పరిధులు, కొన్ని ఒక లెక్కలు ఉంటాయి.
ఆ లెక్కల ప్రకారం నేను పోతా ఉన్నా. నాకు తెలుసు, చిన్న సినిమాల దగ్గరికి పోతే చిన్న సినిమాలలో ఏమంటారు, 1,00,000 రూపాయలకు 5 పాటలు చేస్తావా, 2 లక్షలకు 5 పాటలు చేస్తావా అంటారు. మళ్ళీ పెద్ద పెద్ద సింగర్లు కావాలి. అదే ఒక పెద్ద సంస్థల దగ్గరకు పోయినామనుకో, నువ్వు ఎన్ని సినిమాలు చేసినావు, ఏది హిట్ అయింది, హిట్ అయిందా, నీ పాటలేయి, అవన్నీ అడుగుతూ ఉంటారు. మనము 15 ఏళ్ళు తెలంగాణ ఉద్యమానికి సాక్రిఫైస్ చేసి తెలంగాణ ఉద్యమంలో మమేకమై తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వల్ల మనకు 25 సంవత్సరాల నష్టం జరిగిన మాట వాస్తవం. ఇది మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఇది నాకు తెలుసు కాబట్టి అది వాస్తవం. ఈ మునుముందు నేను సినిమాలు చేస్తానేమో, కానీ అది ఎట్లా చేస్తా, ఏ రూపంలో చేస్తా అనేటటువంటిది ప్రధానంగా నాకే తెలుసు. అది తర్వాత భవిష్యత్తులో మీరు చూస్తారు. కానీ రాజకీయంగా మాట్లాడటానికి అవకాశం ఇచ్చి మాట్లాడమని చెప్పింది కేవలం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారే. నన్ను ఇంత రెచ్చగొట్టి ఇంత తీసుకొచ్చి ఈడిదాకా మీ ముందు రావటానికి కారణం కేవలం కేసీఆర్, దాంట్లో డౌటే లేదు. చాలామంది అంటారు, ఏంది ఊకే ఇంకా కేసీఆర్ మీద పడిపోతున్నావు, ఆల్రెడీ కేసీఆర్ అంటాడు ఖతమైపోయాడు, టోటల్ కేసీఆర్ అసలు లేనే లేడు, బీఆర్ఎస్ పార్టీ లేదు అని చెప్పేసి నాకు రిపోర్ట్ ఉంది, చెప్తా ఉన్నారు కూడా. మొన్న ఆల్రెడీ వాళ్ళు యాత్రనో ఏదో చేసిండ్రు బస్సులలో, ఓ దేవుడు, వాళ్ళు పాటలతోని కూడా పాటలు చేసి కూడా లేవడతా ఉన్నారు జాకీలతోని. కానీ ఎంత లేవట్టినా పైసలు ఇచ్చి తాగిపిచ్చి తీసుకొచ్చినటువంటి జనమే తప్ప అభిమానం కొద్దీ ఆయన గొప్పగా చేసిండు, తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణను అద్భుతంగా చేసిండు అనేటటువంటిది మాత్రం కల్లా లేదు. ఏదో ఒకటి రెండు ఏమైనా చేస్తే చేయొచ్చు కాక, అది ఖచ్చితంగా చేయవలసిందే కూడా. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు, ఒక రాష్ట్ర అధినేతగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా పనిచేసిండు కాబట్టి చేయవలసినటువంటి బాధ్యత ఉండే చేసిండు, దాంట్లో డౌట్ లేదు. చేయని దాన్ని వదిలేద్దాం. ఇప్పుడున్న పరిస్థితి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఏమైంది అనేటటువంటిది ప్రధానమైన అంశం. నిజంగా మోదీ అనేటటువంటి వ్యక్తి మతము అనేటటువంటి ముసుగులో వచ్చిండు అనేటటువంటిది ఒక బలిష్టంగా చాలామందికి పడిపోయింది. ప్రతి తాట ప్రతి నియోజకవర్గంలో ఓన్లీ ఒక గ్రామీణ పట్టణ ప్రాంతంలో తప్ప గ్రామీణ ప్రాంతంలో మాత్రము మోదీ హవా లేదు. ఇది అందరూ తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. వ్యతిరేకించడం కాదు, తెలుసుకోవాలా ఫస్ట్. ఇలా ఏమైంది, మంచికో చెడుకో కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. ఆ కాంగ్రెస్ పార్టీ హవాల్నే వెళ్తూ ఉంటారు. జనరల్గా పబ్లిక్ ప్రజల యొక్క ఓటర్ యొక్క మెంటాలిటీ ఏంటంటే, అవకాశం ఇచ్చిన తర్వాత కొంతకాలం చూడాలనేటటువంటిది మెంటాలిటీ ఉంటుంది. నిజంగా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా చేతు వైపు, కాంగ్రెస్ వైపు చూసినట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. కొన్ని ప్లేసులలో వ్యక్తులకు, అది ఏ పార్టీలు ఉన్న వ్యక్తులకు అనుగుణంగా ఓటేసినప్పటికీ, ప్రచారం జరిగినప్పటికీ, ప్రచారం చేసినప్పటికీ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో చెయ్యికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చారు. పట్టణ ప్రాంతంలో కొంతమంది ఓసీలు, అటు కోమట్ల సామాజిక వర్గం, వైశ్య సామాజిక వర్గానికి సంబంధించినది కావచ్చు, ఇంకా కొంత మార్వాడీస్ కావచ్చు, ఇంకా కొంతమంది రకరకాలుగా ఓసీలు ఉన్నటువంటి దాంట్లో కొంతమంది బీసీలు కూడా, సగానికి సగం బీసీలు కూడా ఖచ్చితంగా బీజేపీకి వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లనే బీసీలల్లో కూడా, అంటే బీసీలలోనే కాదు, ఇటు బీఆర్ఎస్ పార్టీ ఓట్లు కూడా సగం కాంగ్రెస్కు, సగం బీజేపీకి, అంటే ఒక 40-40% అయినా 20% బీఆర్ఎస్కు పడ్డటువంటి సందర్భాలు ఉన్నాయి. లేకపోలేదు, మరీ దరిద్రం అయితే లేదు. కొన్ని ప్లేసులలో ఉండొచ్చు, కానీ కొన్ని ప్లేసులలో మంచిగానే లాక్కొస్తుంది. కానీ ప్రతి ప్లేస్ మాత్రం బీఆర్ఎస్ పార్టీ థర్డ్ పొజిషన్కే పోతుంది. అరుదు ఏ ఒక్కటి రెండు మాత్రం ఏదన్నా మూమెంట్ అయితే కావచ్చు. సికింద్రాబాద్ ప్రాంతం కావచ్చు, మెదక్ ప్రాంతం కావచ్చు, అటు కరీంనగర్ ప్రాంతం కావచ్చు, కొంత మెరుగుపడే అవకాశం ఉంది. కానీ మూడో ప్లేస్కి పోయేటటువంటి అవకాశం మాత్రం బలిష్టంగా బీఆర్ఎస్ పార్టీ ఉంది. దాన్ని పక్కకు పెడితే నిజంగా ప్రతి నియోజకవర్గంలో మనము గ్రాఫ్ తీసి, సర్వే తీసి ఫలితాలను చూస్తే, సర్వే చేస్తే నిజంగా కాంగ్రెస్ చేయి గుర్తుకే ఎక్కువ ఓట్లు పడ్డట్లు మనకు తెలుస్తూ ఉంది. ఇది ఎస్సీలు, ఎస్టీలు, అదేవిధంగా ముస్లిం సామాజిక వర్గ మైనార్టీలు, ఈ మూడుకు సంబంధించినటువంటి మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇక మేజర్గా ఉన్నది వాళ్ళేనా.
బీసీల సంఖ్య ఉండొచ్చు, కానీ బీసీలల్లా మూడు భాగాలుగా విడిపోయింది అక్కడ. అటు బీజేపీకి కొంత, కాంగ్రెస్కు కొంత, ప్లస్ బీఆర్ఎస్ కొంత. మరి కాంగ్రెస్కు 40% వచ్చినప్పుడు ఎస్టీలు, మైనార్టీలు ఎస్టీలు, ఎస్సీలు, మైనార్టీలు వేసినప్పుడు పర్సంటేజ్ ఎవరికి పెరుగుతుంది? అది గమనించుకోవాలా. సర్వే సంస్థలు కావచ్చు, అదేవిధంగా ఛానళ్ళు కావచ్చు, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఏ ఛానల్ అయినా సరే గమనించుకొని మూమెంట్ అవ్వాలి. నిజంగా చెప్పాలంటే చెయ్యి గుర్తుకు కాంగ్రెస్ పార్టీకి మైనార్టీలు, ఎస్టీలు, ఎస్సీలు, అదేవిధంగా బీసీలల్లా 40% బీసీలు కాంగ్రెస్ పార్టీకి వేసినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో రెడ్డి సామాజిక వర్గం కూడా సగానికి సగం కన్నా పెద్ద సగం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్న పర్సెంటేజ్ ఏంది? ఓన్లీ 40% బీసీలు అయితే, అదేవిధంగా ఓసీలలో 5%, 2%, 1% ఉంటుంది. ఎక్కడ బీజేపీ వస్తుంది? సీట్లు ఎన్ని వస్తాయి బీజేపీకి? అదంతా ఉత్తమాట. దయచేసి నేను రోజు రోజు సర్వే మరీ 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 మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నా. ఎందుకోసం అంటే తప్పు అనేటటువంటిది మన ఛానల్ ద్వారా vkrvoice ఇదే నిజం అనేటటువంటి దాని మీద మనం తప్పుడు సమాచారం ఇవ్వకూడదు, పర్ఫెక్ట్ సమాచారం ఇవ్వాలనేటటువంటి ఒకటే ఒక ఆలోచనతో నేను పర్ఫెక్ట్గా సర్వే చేసుకుంటూ నేను మీకు అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ నిజామాబాద్ వచ్చేసరికి గతంలో అరవింద్ వస్తాడనేటటువంటిది ఉన్నప్పటికీ పూర్తి సర్వే చేసిన తర్వాత, ఏది ఎలక్షన్ల తర్వాత చేసినటువంటి సర్వే ప్రకారము 100కు 100% కాంగ్రెస్ పార్టీ ఆ సీట్ను కైవసం చేసుకుంటుంది. అట్లనే ఆదిలాబాదు గతంలో బీజేపీ అని చెప్పినప్పటికీ అది కూడా గ్రౌండ్ రిపోర్ట్ పూర్తిగా అది ఎలక్షన్ల తర్వాత తీసుకున్నటువంటి రిపోర్ట్ ప్రకారము కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుంది. అట్లనే కరీంనగర్ వచ్చేసరికి 50-50గా ఉంది. అది కాంగ్రెసా బీజేపీయా బీఆర్ఎస్ అనేటటువంటిది. బీఆర్ఎస్ ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి అభిమానం కొద్దీ ఏమైనా ఓట్లు పడవచ్చు, కానీ చెప్పరాని పరిస్థితుల్లో అదొక్కటి మాత్రం ఉన్నది. అది బండి సంజయ్ వస్తాడా లేకుంటే కాంగ్రెస్ క్యాండిడేట్ వస్తాడా అనేటటువంటిది సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి. అది కూడా ఓడిపోయిన బండి సంజయ్ ఓడిపోయే అవకాశాలు కూడా బలిష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ యాదృచ్ఛికంగా ఏదన్నా అటు ఇటు అయ్యి వస్తే చెప్పలేము, కానీ ఓడిపోయే అవకాశం ఉన్నది అనేటటువంటిది కూడా మనకు బలిష్టంగా తెలుస్తూ ఉన్నది.
అట్లనే పెద్దపల్లి 100కు 100% నీకు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటున్నది. అదేవిధంగా మహబూబాబాదు కాంగ్రెస్ కైవసం చేసుకుంటున్నది. అదేవిధంగా ఖమ్మం కూడా కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకుంటున్నది. అదేవిధంగా వరంగల్ కూడా ఏది ఎన్ని రకాలుగా నీకు సర్వేలు చేసినా ఆయన ఎన్ని ముగ్గురు ముగ్గురే, ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే, బీఆర్ఎస్ నుంచి అల్లకెళ్ళి ఇళ్ళకు, ఇళ్ళకెళ్ళి అల్లకు జంప్ అయినటువంటి వాళ్ళే. కాబట్టి ఏది ఏమైనప్పటికీ 100% నీకు కాంగ్రెస్ పార్టీ అది కైవసం చేసుకుంటుంది. అదేవిధంగా నల్గొండ కూడా కాంగ్రెస్ చేసుకుంటుంది. భువనగిరి కూడా కొంచెము కరీంనగర్ ఎట్లా ఉన్నదో భువనగిరి కూడా అదే పరిస్థితుల్లో ఉన్నది. మరి నిజంగా బీసీలు లేదు, నా బీసీ వ్యక్తిని ఖచ్చితంగా మేము గెలిపించాలనేటటువంటి దృఢ సంకల్పం లోపల గినక ఉండి వాళ్ళు ఇంటర్నల్గా గుద్దితే అక్కడ ఒక వచ్చేటటువంటి బీజేపీ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. కానీ ఖచ్చితంగా కాంగ్రెసే విజయం సాధించబోతుంది అనేటటువంటిది కూడా మనకు రిపోర్ట్లో తెలుస్తూ ఉన్నది. అట్లనే పక్కా చేవెళ్ళకు వచ్చేసరికి చేవెళ్లలో 100కి 100% కొండ విశ్వేశ్వర రెడ్డి గెలుస్తున్నాడు అనేది కన్ఫామ్గా బీజేపీకి అది వస్తుంది అనేటటువంటిది మనకు సర్వే రిపోర్ట్లో తెలుస్తూ ఉన్నది. మహబూబ్ నగర్ కూడా ఇలా ఏదైతే భువనగిరి, కరీంనగర్ పరిస్థితి ఎట్లా ఉన్నదో, అదేవిధంగా సికింద్రాబాద్ పరిస్థితి ఎట్లా ఉన్నదో సేమ్ అదే పరిస్థితి అక్కడ అరుణమ్మ వచ్చే అవకాశం ఉన్నది. కానీ రాకపోతే కాంగ్రెస్ చేజిక్కించుకునేటటువంటి అవకాశం బలిష్టంగా అక్కడ ఉన్నది. అట్లనే నాగర్ కర్నూల్లో గన్ షాట్గా మల్లు రవి గారు వస్తున్నారని క్లియర్గా అన్ని సర్వేలు చెప్పినాయి. నేను చేసిన సర్వేలో కూడా ఖచ్చితంగా నాగర్ కర్నూలు టౌన్లో కూడా అడిగితే కూడా టౌన్లో అధిక మొత్తంలో బీజేపీకి పడేటటువంటి నాగర్ కర్నూలు ఇలా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తా ఉంది. మల్లు రవి గారు వస్తూ ఉన్నారు. అట్లనే జహీరాబాద్కి వచ్చేసరికి నిజంగా నేను బీబీ పాటిల్ గెలుస్తాడు అనుకున్నాను. పూర్తి సర్వే అటు జహీరాబాద్ కావచ్చు, ఇది మన ఎల్లారెడ్డి కావచ్చు, కామారెడ్డి కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా నారాయణఖేడ్ కావచ్చు, ఇవన్నీ కూడా అడిగితే ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది, చెయ్యి గుర్తే వస్తుంది, బీబీ పాటిల్ ఓడిపోతున్నాడు అనేది క్లియర్ కట్గా అక్కడ సర్వే చెప్తా ఉంది. ఎందుకంటే మీకు తెలుసు 40% బీసీలు వేసిండ్రు, 100కి 100% ఎస్సీలు ఎస్టీలు కాంగ్రెస్ పార్టీకి వేసిండ్రు. ఇక మైనార్టీలు అయితే 100కి 100% వేసిండ్రు. ఇక నీకు ఎక్కడ బీజేపీ రావడానికి స్కోప్ లేదు. ఏదైనా యూత్ అక్కడక్కడ ప్రతి తాట ప్రతి గ్రామంలో యూత్ ఉంటుంది, ఏదో 10-20 పడతాయి, దాంట్లో డౌటే లేదు. కానీ జహీరాబాద్ పరిస్థితి కూడా అదే పరిస్థితి ఉంది. మెదక్ వచ్చేసరికి మెదక్లో ఎట్టి పరిస్థితుల్లో రఘునందన్ రావు రాడు. ఉన్నది ఇద్దరే, అది నీలం మధు, వెంకట్రామిరెడ్డి గారు. ఖచ్చితంగా అటు వెంకట్రామిరెడ్డి అన్న రావాలా, లేకపోతే నీలం మధన్న రావాలా. అక్కడ కూడా పరిస్థితి సందిగ్ధంలో ఉంది. వస్తే బీఆర్ఎస్ రావాలి, ఆ ఒక్క సీట్ అన్న ఖచ్చితంగా చేజిక్కించుకుంటుందేమో అనేటువంటిది ఆశ వాళ్ళకు ఉన్నది. ఖచ్చితంగా అవకాశం కూడా ఉన్నది. అదన్నా రావాలా, లేకుంటే నీలం మధు రావాలి, దాంట్లో డౌట్ లేదు. అది మీరు కూడా డౌట్ పడొద్దు, దయచేసి పడొద్దు. తీరా మనం హైదరాబాద్ వచ్చినాం. హైదరాబాద్ వస్తే ఇంకేమున్నది, ఎంఐఎం, దాంట్లో డౌట్ లేదు. మీరు అసలు దాన్ని మర్చిపోవాలా. ఏ సర్వే చెప్పులు ఏమన్నా చెప్పు, వాళ్ళు ఏదో ఒక రకంగా చేస్తారు, ఖచ్చితంగా ఎంఐఎం వస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ఇక మిగిలింది సికింద్రాబాద్. సికింద్రాబాద్ పరిస్థితి అదే. మెదక్, కరీంనగర్, సికింద్రాబాద్, భువనగిరి, మహబూబ్ నగర్, ఈ 5 పరిస్థితి చాలా విచిత్రంగా ఉంటాయి. కానీ ఏది ఏమైనప్పటికీ నేను చేసినటువంటి సర్వే ప్రకారము ఈస్ట్ అన్న కంపల్సరీ బీజేపీ కొట్టుకురావాలి, కిషన్ రెడ్డి అన్న రావాల్సింది ఉంది. ఒకవేళ రాకపోతే ఇక కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ మధ్యలోనే ఎవరో ఒకళ్ళు వచ్చేటటువంటి అవకాశం గట్టిగా ఉంటుంది. కానీ నా ఉద్దేశం మాత్రం నేను క్లారిటీగా చెప్తా ఉన్నా, కిషన్ రెడ్డి గారే లాస్ట్ ఈస్ట్ ఓట్లతో, ఎందుకంటే ఇది ఒకరొకరు ఆల్రెడీ చీల్చుకుంటారు కదా. తర్వాత సిటీ అది హైదరాబాద్, హైదరాబాద్ కాబట్టి అంటే హైదరాబాద్ అంటే హైదరాబాద్ ప్రాంతం అంటే మెయిన్ సిటీ అది సికింద్రాబాద్ అనేది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ యూత్ కానీ అదంతా కూడా ఉన్నది. ఆ యూత్ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నీకు యూత్ కానీ మార్వాడీస్ కానీ రకరకాలుగా ఓసీలకు సంబంధించినటువంటి వాళ్ళు అంతా హిందూ సాంప్రదాయ ప్రకారం హిందూయిజం బాగా ఉన్నది. దాంట్లో కిషన్ రెడ్డి గారు ఈస్ట్గా వచ్చే అవకాశం ఉన్నది. ఆ ఈస్ట్గా రాకపోతే ఒకవేళ దానం నాగేందర్ మీద ప్రభావం ఏమైనా పడితే పద్మారావు గౌడ్ కొట్టుకపోయే అవకాశం ఉంది. అంటే మెదక్, సికింద్రాబాదు బీఆర్ఎస్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇలాంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మనకున్నది ఒకటే ఒకటి మల్కాజ్గిరి. భారతదేశంలోనే పెద్ద పార్లమెంటు సెగ్మెంట్ అది. అక్కడ గన్ షాట్గా నువ్వు ఏం చేసినా ఖచ్చితంగా ఈటల రాజేందర్ అన్న పక్కా వస్తాడు, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ కూడా ఆయనతో సంబంధాలు ఉన్నాయి, అందరూ పనిచేసిండ్రు. ఎట్టి పరిస్థితుల్లో ఈటల రాజేందర్ అన్న ఖచ్చితంగా విజయం సాధించేటటువంటి అవకాశం ఉన్నది. 99.9% ఉన్నది, దాంట్లో డౌట్ లేదు. ఏదో అటు ఇటు ఏమైనా తేడా వస్తే చెప్పలేం, కానీ 100%. అంటే బీజేపీకి వస్తున్నటువంటి సీట్లు కేవలము 3 మాత్రం వస్తున్నాయి. ఆ 3 ఏమో టఫ్లో ఉంటున్నాయి. అదృష్టం ఉండి ఆ 3 టఫ్ బయటపడితే 6 వస్తాయి, రాకపోతే 3 వస్తాయి. ఇది పక్కా నిజం. దయచేసి నా సర్వేను నమ్మండి. ఇక నమ్మకపోతే మీ ఇష్టం, నేనైతే చెప్తున్నా. మీకోసమే నేను, నా కోసమే మీరు, మీకోసం చెప్తున్నా. ఎవరు వస్తే ఏమున్నది అనేటటువంటిది జనరల్గా మనం అనుకుంటా ఉంటాం. ఎవరైతే ఏముంది, ఆయన చిన్న దొంగ, పెద్ద దొంగ, గజ దొంగ, ఆ దొంగ, ఈ దొంగ అంటాం. ఎవరు వస్తే ఏమున్నది, ఏం కాదు. ఎవరు వస్తే ఏం కాదు, తాట తీసి వాళ్ళతో పని చేయించేటటువంటి బాధ్యత యావత్తు ప్రజల మీద ఉన్నది, ఓటర్ల మీద ఉన్నది. అదేవిధంగా యూట్యూబ్ ఛానళ్ళ మీద ఉన్నది, సోషల్ మీడియా మీద కూడా ఆధారపడి ఉన్నది. ఎవరు వచ్చినా వదలకుండా వాళ్ళతోని పని చేయించాలి ఆ నియోజకవర్గాలు. అది చేయించవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది, నా మీద కూడా ఉంది. నేను కూడా చేయిస్తా. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అనేటువంటి 25 రోజులు తిరగకపోతే తాట తీస్తాం. 25 రోజులు ఆ గ్రామాలలో తిరగాల ఎమ్మెల్యే, 25 రోజులు ఎంపీ ఆ నియోజకవర్గాల ఒక సెగ్మెంట్లో తిరగాల, తాట తీస్తాం. ఇంట్లో ఊరు హైదరాబాద్లో ఉండి ఇల్లు కట్టుకొని మంచిగా ఏసీలో వండుకొని ఎంజాయ్ చేయడానికి కానే కాదు, మిమ్మల్ని గెలిపించటానికి, తాట తీయటానికే మేము ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన, ప్రజల బాగు కోసం భారతదేశం అంతా చేయకపోయినా నా తెలంగాణ జిల్లాలలో ఖచ్చితంగా చేసి తీరుతాం. ఏదైతే కేసీఆర్ను ఓడించటాని కోసము 2015 నుంచి ఒక సంకల్పంగా, ఒక బలంగా ఏదైతే చెప్పుకుంటూ వచ్చినామో, మౌత్ పబ్లిసిటీతోని సినిమాలు హిట్ అవుతాయి, మీకు తెలుసు ఆల్రెడీ, ప్రతి ఒక్కరికి తెలుసు. ఓన్లీ మౌత్ పబ్లిసిటీ, ఎన్ని పోస్టర్లు అయ్యు, ఎన్ని యాడ్స్ ఇయ్యు, మరి ఎన్నో యాడ్స్ ఇచ్చినటువంటి ఎన్నో సినిమాలు అటర్ ఫ్లాప్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అటర్ ఫ్లాప్ ఎందుకైనాయి? మరి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చి పెద్ద పెద్ద ఈవెంట్లు చేసి చేసినటువంటి ఎందుకైనాయి? మౌత్ పబ్లిసిటీ అనేటువంటిది బలిష్టంగా పనిచేస్తుంది. 2015లో ఏదైతే కేసీఆర్ మీద యుద్ధం చేశామో ఆ యుద్ధం రాను రాను అది పెద్ద యుద్ధమై బీఆర్ఎస్ పార్టీ పటాపంచలైపోయి మటుమాయమైపోయి కంప్లీట్గా ఆ నామరూపం లేకుండా అయిపోయినటువంటి సందర్భము, అది ఆ పరిస్థితి కూడా మీరు అందరూ కూడా చూసి ఉన్నారు, చూసిండ్రు. ఉన్నాయి. ఇప్పుడు అందులో ఉన్నటువంటి 35 మంది ఎమ్మెల్యేలలో ఇంక 20 మంది ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత లేదా ఎమ్మెల్సీ ఎన్నికలు అయిన తర్వాత 20 మంది కాంగ్రెస్ పార్టీలో జంప్ అయ్యే అవకాశం ఉన్నది. నేను కాంగ్రెస్ పార్టీ వ్యక్తినో లేకుంటే బీజేపీ పార్టీ వ్యక్తినో లేక చెప్పట్లేదు నేను. ఇక తారుమారు అయిపోయి ఏమన్నా లోపల ఇండైరెక్ట్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలలోనో లేకుంటే వాళ్ళ లోపల సఖ్యత లేకపోతే, ఏదైనా పరిస్థితులు అనుకూలించక వాళ్ళ బలం కరెక్ట్గా లేకపోతే ఏదైనా జరిగితే జరిగేట అవకాశం ఉంది. కానీ ఓటర్ల యొక్క తప్పు మాత్రం కాదు, ప్రజల యొక్క తప్పు మాత్రం కాదు. అలాంటి పరిస్థితుల్లో ఇలా తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. అది ఎటువైపు పోతుంది అనేటటువంటి దాని మీద మీకు స్పష్టమైనటువంటి లెక్క చెప్పిన ఇదే జరిగి తీరుతుంది. 6 సీట్లు బీజేపీ కొట్టుకొచ్చే అవకాశం ఉంది, లేదా 3కే పరిమితం అయ్యేది ఉంది. 3 సందిగ్ధంలో ఉన్నాయి. ఒకటి బీఆర్ఎస్ వచ్చే అవకాశం ఉన్నది. ఒకవేళ ఒకటి రాకపోతే అది కాంగ్రెస్ ఖాతాలో పడి 10 సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునేటటువంటి అవకాశం బలిష్టంగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి దయచేసి నేను ఇచ్చిన సమాచారాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది నిజమని నమ్మి మీరు కూడా ఎనాలిసిస్ చేసి, అంటే మనస్సాక్షిగా చేయండి. పార్టీ వైజ్గానో లేకుంటే మతం వైజ్గానో, నేను ప్యూర్ హిందును. నేను పుట్టినప్పటి నుంచి హిందూ, మా తాత ముత్తాతలు కూడా హిందువే, హిందువుగానే ఉన్నా. మీకు కనిపిస్తున్నది కదా, బొట్టు బోనం అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఖచ్చితంగా నేను హిందువును. ఎక్కడి నుంచో ఎన్నో తాత ముత్తాతల నుంచి మేము హిందూ సాంప్రదాయ ప్రకారం ఉన్నాం. నేను పక్కా హిందువును. కాబట్టి నన్ను ఏదో వీడు కాంగ్రెస్ ఎక్కడ మాట్లాడుతున్నాడు లేకుంటే బీఆర్ఎస్ ఎక్కడ మాట్లాడుతున్నాడు అది ఏమీ అనుకోవద్దు. ఉన్నది ఉన్నట్లు చెప్పడమే నా నిజమైనటువంటి కర్తవ్యంగా భావిస్తూ అందుకే నేను ఇదే నిజం అని చెప్పేసి పెట్టడం జరిగింది. దయచేసి నన్ను నమ్మాలా, మీకోసమే నేను, నా కోసమే మీరు. ఖచ్చితంగా నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. గంట గుర్తు నొక్కితే నాకు నా చేతులు నొప్పి పుడుతున్నాయి మీ అందరికి పంపించి పంపించి. మీరు అంటున్నారు కూడా చెవులల్లో సీసం వచ్చిన గుయ్యు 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 మొత్తం నీదే వినిపిస్తుంది, vkrvoice ఇదే నిజం, vkrvoice ఇదే నిజం అని వినిపిస్తున్నది, ఏందన్నా అద్భుతంగా అని చెప్పేసి చెప్తా ఉన్నారు, మెచ్చుకుంటున్నారు కొంతమంది. ఎందుకంటున్నారు, రకరకాలుగా అంటా ఉన్నారు. దాన్ని అంతా నేను పక్కకు పెడతా. ఎంత ఎవరు ఏమన్నా నాకు అనవసరం, నేను చేయవలసింది ఏదైతే నా దృఢ సంకల్పంతో నేను చేస్తూనే ఉంటా, సినిమా తీస్తా అంతే.
సినిమా తీస్తా, నేను ఏదైతే అనుకున్నా అది చేస్తా, that's all. అంతే తప్ప నేను ఎవరో చెప్తే ఏదో చేస్తే చేసేటువంటి పరిస్థితి కాదు. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బ్యాడ్గా చేసినా నేను యాక్సెప్ట్ చేస్తాను, మీరు ఎన్ని తిట్టినా నేను యాక్సెప్ట్ చేస్తాను, that's all. నాకున్నది సమాచారాన్ని నేను మీ ముందుంచడానికే నేను సంకల్పంతో ఉన్నా. దయచేసి నన్ను నమ్మండి. నేను ప్రజాసేవ కోసం ఖచ్చితంగా నిరంతరంగా నేను బతుకున్నంత కాలం కూడా నేను ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటా. జై తెలంగాణ, జై జై తెలంగాణ.